Friends, welcome to our channel George connecting vlogs. ఇప్పుడు ఇక్కడ టైం ఎంతో మీరు చూస్తున్నారు కదా, కానీ మావోడు ఈ టైం ఎంతో చెప్తాడు వాడి స్టైల్లో. అరే రిహాన్, హాయ్ చెప్పు.
Hi,
Welcome to our channel George connecting vlogs అని చెప్పు.
welcome to channel George connecting vlogs.
Okay. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడ వేరయా, పురుషులందు పుణ్య పురుషులు వేరయా.
ఉప్పు కప్పురంబు నక్క పోలికలందు చూరు చూడ రసల జాల వేదయ్య పురుష పుండ్లయ్య పురుష పుండ్లయ్య
అది పురుషులందు పుణ్య పురుషులు వేరయా.
పురుష పుండ్ల పురుష వేదయ్య
విశ్వదాభిరామ వినురవేమ,
విశ్వదాభిరామ ఎనురయమ
పురుషులందు పుణ్య పురుషులు వేరయా.
పురుష పుండ్ల పురుష పుండ్ల వేదయ్య
ఓకే. మేడి పండు చూడ మేలుమయుండు,
మీద పండు చూరును మేలనయ్యు
పొట్ట ఇప్పు చూడ పురుగులుండు.
పట్ట విప్పున చూరును పురుగులయ్యు.
Okay. Johnny Johnny yes papa, eating sugar no papa, eating sugar no papa,
Johnny Johnny yes papa, ఈసింగ్ సవన పాపా, ఈసింగ్ సవన పాపా, Selling nice.
telling lies. హాహాహా.
ఆహాహా.
ఓకే ఓకే. ఇప్పుడు టైం ఎంత చెప్తాడు మా వాడు. ఇదో చూసాక టైమా? ఎంతరా టైమా?
5 9
చూడండి ఎంత గట్టిగా చెప్పు.
5 9 5 9.
5:09 అంట. ఓకే. ఇదే ముల్లా తిరుగుతాం స్పీడ్గా.
ఆ టైం చెప్పే ముందు
ఇదే
అది దేంట్లో ఉన్న టైం తెలుసుకొని మనకి టైం ఎంత అయిందో తెలుస్తుంది.
ఇదే ముళ్ళు.
దీంట్లోనే నాకు ఇది ముళ్ళు వచ్చేసి దీంట్లో 5లో ఉంది నాకు, ఒకవేళ 10లో ఉంటుంది అది. అది తెలుసుకునే దానికి.
ఓకే. నీ దగ్గర నాలెడ్జ్ ఏమన్నా నీ దగ్గరే నేర్చుకోవాలరా. సూపర్ రా. ఓకే. పురుషులందు పుణ్య పురుషులు వేరయా చెప్ప.
పురుష పుందులయ్యా పురుష పుందులు ఏదయ్యా
పురుషులందు పుణ్య పురుషులు వేరయా.
పురుష పుందుల పురుష.
ఓకే. రేపు కాబోయే రోజుల్లో ఏమవుతావు నువ్వు?
నా కార్ డ్రైవర్.
ఓకే. డ్రైవర్ సోదరులందరూ జాగ్రత్త, ఎందుకంటే మా వాడు కార్ డ్రైవర్ అవుతున్నాడు, మీకు ఉద్యోగాలు ఉండవు నాకు తెలిసి. ఓకే. ఇంకేం విషయాలు? రాబోయే జనాభాకి అంటే యూత్కి నువ్వేం మెసేజ్ ఇస్తావు?
యూత్కి
సరే, ఎన్ని వద్దులే మెసేజ్లు గిసేజ్లు, కానీ రెండో ఎకం చెప్పా నీ స్టైల్.
2 1 2, 2 3 4, 2 5 6, 2 7 2 ఏళ్ళ 2 1 is 2, 2 jar 4, 2 3 jar 6, 2 4 jar 8.
ఏం ఇంగ్లీష్ మాత్రం బాగా చెప్తున్నావు, తెలుగులేమే.
నాకు తెలుగు రాదు కొద్దిగా.
సరే, అట్టయితే బ్యాట్ స్పెల్లింగ్ చెప్పా.
బ్యాట్ స్పెల్లింగ్
సరే, అంబ్రెల్లా అంటే ఏంది?
అంబ్రిల్లా
తెలీదా? మరి ఇంగ్లీష్లో ఎక్కలు మాత్రం చెప్తున్నా, అదొక్కటే తెలుసు. <laughs> ఎక్సలెంట్ రా నువ్వా. సరేలే, ఎట్టయితే ఏమన్నది కానీ అండర్స్టాండింగ్ అని చెప్పా అయితే.
అండర్స్టాండింగ్.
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 సరే, ఓకే. సరే అయితే వాళ్ళు ఎన్నా?
అ 11.
ఎన్నా?
11.
చెప్పా.
అ ఆ ఇ ఈ ఉ ఊ రు రు ఔ ఔ అం అహ చ చ జ జ ర ర న య వ ల య ర వ
చక చక. కానీ చెప్పు చెప్పు.
ని య.
నీ అవ్వ అదే అదే కదా నీ.
కాదు మామ.
సరే చెప్పు. కక్కాలు చెప్పా. రావు. మా వాడు 8th class పోతాడు. ఓకే, సూపర్ రా, వెల్ డన్. పెద్ద అయితే ఎంబీబీఎస్, ఐపీఎస్ అలాంటివి కావు కదా. సరేలే. ఇది కానీ సరే, ఈ గ్రహాలు అవన్నీ తెలుసా? ఏ గ్రహాలు తెలుసు కదరా, తెలీదా? దిక్కులు తెలుసా? వారాలా? వారాలు చెప్పు అయితే. ఆదివారం, సోమవారం, మంగళవారం అట్లున్నాయి కదా, చెప్పా.
ఆదివారం, మంగళవారం, సోమవారం, బుధవారం.
గట్టిగా.
ఆదివారం, మంగళవారం, బుధవారం, శనివారం,
కానీ
బుధవారం,
కానీ ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం.
శనివారం, శనివారం, బుధవారం, మంగళవారం.
ఎయ్యి గబగబ చెప్పు. జింపచకం జింపచకం. కానీ సరే, నెలల పేరు చెప్పా. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై అట్లా నెల.
జనవరి, ఫిబ్రవరి, March, April, June, August, September, October, November, October,
October,
September, November.
September, November, October, September, November. Okay. Okay, super రా. ఇంకా
ఇంకా.
సరే అయితే ఇంతవరకు సెలవు. రేపు మళ్ళీ కొత్త కోణంలో మా వాడిని ఇంటర్వ్యూ చేద్దాం. జస్ట్ సింపుల్గా వీడిని కించపరచడం కాదు, మిమ్మల్ని నవ్వించడం కాదు, సరదా అంతే, ఊరికే ఏం లేదు, తమాషా కోసమే. దాన్ని మళ్ళీ వేరే విధంగా తీసుకోబాకండి. Hi, bye.